నా పేరు జంగే గౌడు. మాకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్ పెట్టడం వలన చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ సిటీ అది వరకు ఫ్రీ బస్సులు తగ్గించి మాకు ఆటోకు నెలకు సంవత్సరానికి ఎంతైతే సీఎం గారు ఒప్పుకున్నారో ఆ ప్రకారం ఇవ్వాలని కోరుచున్నాము. శ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఆటో ఫైనాన్స్ కూడా కట్టలేకపోతున్నాము. రోడ్ల మీదకి వెళ్తే ఐదు వందల రూపాయలు కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాము.
మీరు కాంగ్రెస్కు ఓట్లు వేయలేదని ఆటో వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. అసలు మీరు ఏసీ రాయలేదని కూడా మీరు చెప్పండి.
అట్లేం లేదు సార్, ఆటో ఇప్పుడు కాంగ్రెస్కి ఇస్తాం, ఏ గవర్నమెంట్ వచ్చినా మా మన మంచికే కదా సార్.
అంటే మేము ఎన్నుకుంటేనే కొత్త గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా నిలబడుతుంది.
కొత్త గవర్నమెంట్ వచ్చేదైనా మేము ప్రజలు వేస్తేనే కదా సార్. ఇప్పుడు
మేము అనేది ఏంటంటే మహిళలకు ఉచిత ప్రయాణం ఉండాలంటే మాకు ఆటో అన్నలకు నెలకు ఖచ్చితంగా పన్నెండు వేల రూపాయలు మా అకౌంట్లో వేయాలి.
నెలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాల్సింది. ఇప్పుడు రైతు బంధు కానీ దళిత బంధు అలాంటి స్కీములు ఎలాగున్నాయో మా రైతు ఆటో డ్రైవర్ అన్నలకు.